Influencers ఈ మధ్యకాలంలో మనం తరచుగా వింటున్నాం. ఇన్ఫ్లుయెన్సర్స్ చేసిన బెట్టింగ్ యాప్ల గురించి, వాళ్ళ ప్రమోషన్స్ గురించి, తర్వాత వాళ్ళు చేసిన అరాచకాల గురించి, ఆ తర్వాత వాళ్ళ మీద దాడి చేయడం, ఇవన్నీ కూడా మనం చూసాం. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తూ ఎంతో మంది ప్రాణాలను తీసుకున్న ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి మనం రీసెంట్ గా వింటూనే ఉన్నాం. కానీ మరొక ఇన్ఫ్లుయెన్సర్ మన హిందుస్థాన్ లో పుట్టి పెరిగి ఒక భారత్ అమ్మాయి పాకిస్తాన్ కి ఏదో పిచ్చి ఆవేశం అనాలా, లేకుంటే ఒక మనిషి మీద ప్రేమ అనాలా, లేకుంటే హిందుస్థాన్ మీద ప్రేమ లేకుండా పాకిస్తాన్ జిహాదిగా మారిపోయింది అనాలా? ఒక అమ్మాయి చేసిన నిర్వాహం ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట్లో నానుతుంది. అసలు ఏం చేసింది, ఎవరు ఆ అమ్మాయి అంటే జ్యోతి, jyoti malhotra. అవునండి, ఇన్ఫ్లుయెన్సర్, ఒక ట్రావెల్ బ్లాగర్ చేస్తూ తన జీవితాన్ని సాగిస్తూ సరదాగా వెళ్తున్న ఒక అమ్మాయి ఒక పాకిస్తానీ అంటే దాయాదిగా మారడం ఏంటి అని కదా మీ క్వశ్చన్. ఈ పాయింట్ కి రావాలంటే అసలు ముందు jyoti malhotra ఎవరు, అసలు ఏం చేసేది, ప్రీవియస్ తన బ్యాక్గ్రౌండ్ ఏంటి ఒకసారి మనం చూద్దాం. తను వచ్చేసి హర్యానాలో జీవనం సాగిస్తుంది. యాక్చువల్ గా తను ఒక IT IT employee. కానీ కరోనా పుణ్యమా అంటూ అప్పట్లో IT employees చాలా మంది వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలను పోగొట్టుకున్నారు. ఆ టైంలోనే జ్యోతి కూడా తన ఉద్యోగాన్ని పోగొట్టుకుంది. సో ఆఫ్టర్ that తను చేసింది ఏంటి అంటే ఇలా బ్లాగ్స్ చేయడం, అంటే ట్రావెలింగ్ వెళ్తూ తన బ్లాగ్స్ చేస్తూ వీడియోస్ ని అప్లోడ్ చేయడం. తక్కువేం కాదు, తనకున్న ఫాలోవర్స్ ఇప్పుడు దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది ఉన్నారు అని అంటే నిజంగా తను తన జీవితాన్ని సాఫీగానే చేసుకుంటూ వెళ్తుంది. ఇలా చేసుకుంటున్న నేపథ్యంలోనే మరి పాకిస్తాన్ వరకు ఎందుకు వెళ్ళింది, పాకిస్తాన్ లో అసలు ఐఎస్సి ఐఎస్ఐ ఏజెంట్లతో అసలు తనకి సంబంధం ఏంటి, పహల్గామ్ దాడిలో మెయిన్ తనే ఉంది అనే మాట చాలా ఖచ్చితంగా వినిపిస్తుంది ప్రతి ఒక్కరికి. మరి అందులో నిజమెంత? అసలు ఒకవేళ ఒక హిందూ అయ్యుండి ఒక అమ్మాయి ఇలా పాకిస్తాన్ దాయాది దేశాలకు మద్దతుగా పలికి మన హిందువులకు మన సైన్యం గురించి ఒక సెన్సిటివ్ మ్యాటర్ ని లీక్ చేయడం అనేది ఎంత పెద్ద తప్పిదమో, దానివల్ల ఏం జరగబోతుంది? ఇప్పుడు ప్రెజెంట్ ఆల్రెడీ జ్యోతిని అరెస్ట్ చేసి రిమాండ్ లో ఉంచారు. కానీ రిమాండ్ లో ఉంచిన ఒక్క రోజులోనే తను చెప్పిన కొన్ని విషయాలు వింటే అందరికీ షాక్ లో గురవుతున్నారు. ఎందుకంటే తను చెప్పిన విషయాలు అంతలా ఉన్నాయి. అలాగే చూసుకుంటే హార్డ్లీ ఒక వన్ వీక్ నుంచి ఎప్పుడైతే పహల్గామ్ చర్య జరిగిందో, దాడి జరిగిందో, ఆ తర్వాత ఉగ్రవాదులు ముష్కరులు ఏ విధంగా ఎంపర్లాడుతున్నారో దాని మీద మన భారత్ సైన్యం ఎంతలా ఆ విరమించకుండా ప్రతి ఒక్కటి కూడా నిఘా పెట్టిందో మనందరికీ తెలిసిందే. రీసెంట్ గా వన్ వీక్ బ్యాక్ మనం చూసుకుంటే ఒక పది మంది ఉగ్రవాది సైనికుల్ని పట్టు పట్టుకున్నారు మన వాళ్ళు, రైట్? వాళ్ళల్లో ఒకళ్ళు స్టూడెంట్, టైలర్, వితంతువు, ఇలా చాలా మంది ఉన్నారు, చెప్పులు కుట్టేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఒక పది మందిని పట్టుకున్నారు. పది మందిని ఎంక్వైరీ చేయగా సింపుల్ గా వాళ్ళు చెప్తుంది ఒక్కటే, మేము ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకు ఐదు వేలు ఇస్తారు, అదే ఇంకా కొంచెం సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే పదివేలు ఇస్తారు. అంటే ఐదు వేలకి పదివేలకి మన యొక్క సైన్యం గుట్టు రట్టుని ఒక చాలా సెన్సిటివ్ మ్యాటర్ని రివీల్ చేస్తున్నారు. ఇదంతా చేసేది ఎవరు అని చెప్పేసి ఆరా తీయగా మన ఇండియాలో ఉంటున్న ఎంబసీలో పాకిస్తాన్ డాల్ పాకిస్తాన్ ఎంబసీలో వర్క్ చేస్తున్న ధనిష్ అని తేలింది. అసలు ఎవరితను, ఏం చేస్తాడు అంటే ముందుగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది jyoti malhotra. అసలు jyoti malhotra ఉన్న ఈ అమ్మాయి ఎక్కడ ఉన్న jyoti malhotraకి ఈ ఎంబసీలో, పాకిస్తాన్ ఎంబసీలో వర్క్ చేస్తున్న ధనిష్కి అసలు సంబంధం ఏంటి అనేది ఒక్కసారి మనం చూస్తే, ఎప్పుడైతే తను ట్రావెల్ గా వెళ్తూ ఉందో రెండు వేల ఇరవై మూడులో తన ప్లాన్ ఆఫ్ యాక్షన్ పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ సరదాగా వీడియోస్ తీయాలని. సో దానికోసమనే చెప్పి పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళి తన వీసా అవి ఇవి అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఉంది. ఆ టైంలోనే ఈ పర్సన్ కనిపించారు, ఎవరైతే ధనిష్. తను కాస్త అందగాడే. సో ఆ అందగాడితో ఈ అమ్మడు లవ్ లో పడిందట. లవ్ లో పడి తనతో ఫిజికల్ రిలేషన్ ని కంటిన్యూ చేస్తూ చేస్తూ పాకిస్తాన్ కి ఎట్టకేలకు ఇద్దరూ కుమ్మక్కయి పాకిస్తాన్ ని పంపించేశాడు ఈ ధనిష్ ఈ jyoti malhotraని. అలానే కాకుండా ఇక్కడి వరకు బాగానే ఉంది. ఒక విధంగా చెప్పాలంటే పాకిస్తాన్ కి వెళ్ళాలి, కొన్ని రీల్స్ చేయాలి, వీడియోస్ తీయాలి, ఎస్ ఇక్కడ వరకు బాగానే సాగింది. కానీ ఉన్నట్టు ఉండి ఏమైందో ఏమో, ధనుష్కు చేసిన ప్రయోగమా లేకుంటే పక్కా ప్లానింగా అనేది తెలియదు. కానీ అక్కడ ఇద్దరు ఐఎస్ఐ ఏజెంట్లు కల్పించాడు. అంతే, రెండు రోజుల్లో ఏం మాయ చేశారో తెలియదు కానీ జ్యోతి కాస్త జిహాదీగా మారిపోయింది. అక్కడి నుంచి పాకిస్తాన్ గురించి గొప్పగా మాట్లాడడం, అంతకు ముందు వరకు హిందీలో మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ప్రపంచం నలుమూలలా కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఇంగ్లీష్ లో కూడా పోస్ట్ పెట్టడం అనేది సంచలనంగా రేపింది. అప్పట్లో తను చేస్తున్న పోస్టులు చూసిన ఒక వ్యక్తి ఎంబసీకి కూడా చెప్పి ఈ అమ్మాయి కొంచెం తేడాగా ఉంది అని చెప్పేసి తన మీద కంప్లైంట్ కూడా వెళ్ళింది. ఇది వన్ ఇయర్ బ్యాక్ జరిగింది. బట్ ఆ వన్ ఇయర్ బ్యాక్ జరిగినప్పుడు ఎవరు కూడా ఆ ఇచ్చిన కంప్లైంట్ ని పెద్దగా పట్టించుకోలేదు. మేబీ ఆ కంప్లైంట్ ని కొంచెం సీరియస్ గా తీసుకున్నా ఈ అమ్మాయి చేస్తుంది ఏంటి అనేది కొంచెం ఒక ఆరా తీసినా మేబీ పహల్గామ్ దాడి జరిగేది కాదేమో. ఎందుకంటే ఈ అమ్మాయి సరదాగా వెళ్తుంది, వీడియోస్ చేసుకుంటుంది, మన స్థావరాలకు వెళ్తుంది, సైనికుల దగ్గరికి వెళ్తుంది, అక్కడ వీడియోస్ చేస్తుంది. వీడియోస్ చేస్తూనే ఎక్కడ సైనిక బలం తక్కువగా ఉంది, ఆయుధాల స్థావరాలు ఎక్కడున్నాయి, ఏ విధంగా వే ఉంటుంది అని ప్రతి ఒక్క సెన్సిటివ్ మ్యాటర్ ని లీక్ చేస్తూ వాటిని ధనుష్కు పంపిస్తూ ఉంది. పక్కా ప్లాన్డ్ గా తను పగల పహల్గాం కూడా వెళ్ళింది. ఎందుకంటే ఈ దాడి జరిగిన ముందు తను పహల్గాం, చైనా ఇలా వెళ్తూ తను అక్కడ వీడియోస్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా చాలా టెలిగ్రామ్ త్రూ తను సెన్సిటివ్ విషయాల్ని, వీడియోస్ ని షేర్ చేసింది. అది పక్కా ప్రూఫ్. ఎందుకంటే వన్ డే కస్టడీలోనే జ్యోతి ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వచ్చింది. తను ఎవరైతే ధనుష్కున్నాడో తనతో లవ్ లో ఉన్నానని, కుదిరితే మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నానని, ఆ ఇష్టంతోనే మన హిందుస్థాన్ పై దాడికి తెగగలిచానని చెప్పి తను చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం మీద వాళ్ళ ఫాదర్ మాత్రం ఆ అమ్మాయి చిన్న పిల్ల అని, తనకి ఎటువంటి విషయమో తెలియదని, తను కేవలం ఒక ట్రావెలర్ గా వెళ్తూ వీడియోస్ మాత్రమే చేస్తుందని చెప్పుకొస్తున్నాడు వాళ్ళ అమ్మాయి గురించి. అంతేలే, పాపం పండే వరకు ఎవరు కూడా దాన్ని ఊహించలేరు. కానీ ఇక్కడ జ్యోతి చేసిన పాపం ఎంతో మందిని బలికొంది. ఇదే కాదు, అసలు తన వచ్చే ఆదాయం చూస్తే నార్మల్ గానే ఉంది. మరి ఇంతలా ఇన్ని ట్రావెల్ తిరుగుతుంది అంటే తనకి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఇది కూడా ఒక క్వశ్చన్ మార్కే. అంటే పహల్గామ్ దాడి అనేది పక్కా ప్లాన్, అంటే యాదృచ్ఛికంగా తను వెళ్ళలేదు, ఖచ్చితంగా ఒక పక్కా ప్లాన్ తోనే పహల్గామ్ వెళ్ళింది. వెళ్ళి అక్కడున్న వీడియోలు, అక్కడ ఉన్న సైనికం అంటే సైనికులు ఎక్కడైతే తక్కువగా ఉన్నారో అక్కడ ఎలా అయితే ఉంది అనేది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరవేయడం జరిగింది. కాబట్టి అంత ఈజీగా పహల్గామ్ దాడి జరిగింది, అంతమంది చనిపోయారు. సో ఇదంతా జరుగుతూ ఉంటే కొంతమంది మాత్రం కాదు కూడదు అని చెప్పేసి దీని మీద అంటున్నారు. ఓకే, what ever. కానీ అసలు ఒక హర్యానా అమ్మాయి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచిస్తే, ఇలాంటి హిందువులు ఎవరైతే కేవలం డబ్బు కోసం లేదా ఒక ఫిజికల్ అటాచ్మెంట్ కోసం మన హిందుస్థాన్ని అమ్ముతున్నారు అని అనుకుంటేనే చాలా నీచాతి నీచంగా ఉంది కదా. అలాంటిది ఈ అమ్మాయి చేసిన పనికి ఇప్పుడు ఎవరైతే ఇన్ని లక్షల మంది, అంటే తనకి ఒక యూట్యూబ్ ఉంది కదా, ఆ యూట్యూబ్ లో తనకి ఆల్మోస్ట్ ఒక ఫోర్ లాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈవెన్ ఇన్స్టా ఫాలోవర్స్ కూడా తక్కువగా లేరు. అలాంటిది తను ఫాలో అవుతున్న ఫాలోవర్స్ ఇప్పుడు ఈ అమ్మాయి కనిపిస్తే చంపేయాలి అనేంత కసితో ఉన్నారు. అంటేనే ఇక్కడ అర్థమవుతుంది తను చేసింది ఎంత పెద్ద తప్పు అని చెప్పి. మరి దీని గురించి అసలు మీరేమంటారు? తను చేసిన దాంట్లో తన స్థావరాల గురించి ఇంకా చాలా డీటెయిలింగ్ గా అండ్ తను చేసిన దాంట్లో కూడా ప్రతి ఒక్కటి ఒక కోడ్ ని ఉపయోగిస్తూ ఉంది అని చెప్పేసి పోలీసులు చెప్తూ ఉన్నారు. అలాగే తను తీసిన ఫోటోలు కానీ బ్లాగ్స్ కానీ ఏవి చూసినా సరే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక్కొక్క ప్లేస్ ని చూపిస్తూ చెప్తుంది అని చెప్పి పంజాబ్ కానీ ఇంతకు ముందు రీసెంట్ గా తను ఆ పూరి వెళ్ళింది. సో వీటన్నిటి మీద కూడా నిఘాని అక్కడ అప్రమత్తం చేస్తున్నారని తెలుస్తుంది. ఎందుకంటే తను చేసిన ప్రతి వీడియోలో కూడా మన ఇండియాకి సంబంధించి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉంది, ఎక్కడ సెక్యూరిటీ తక్కువగా ఉంటుంది, ఎక్కడ ఆయుధ స్థావరాలు ఉన్నాయి, ప్రతి ఒక్క డీటెయిల్ ని తన వీడియోలో షేర్ చేసి వాటిని కోర్ట్ ద్వారా తను పంపించడం అనేది మన వాళ్ళు చెక్ చేసుకున్నారు. సో ఇదే కాదు, తనతో పాటు అసలు ఇంకా ఎంతమంది ఉన్నారు, మరి ఇంత మనీ తనకి అవుతుంది అని అంటే ఇంకా ఎవరైనా హిందుస్థాన్ వాళ్ళు ఉన్నారా, తనతో చేయి కలిపారా, ఈ మనీ అసలు తనకి ఎక్కడి నుంచి ఎలా వస్తుంది? ఒకటి డానిష్ పేరు బయటపడింది, బట్ డానిష్ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అనే ఆలోచన ప్రతి ఒక్కరిని రేకెత్తించేస్తుంది. సో బి ఇండియన్స్, ఖచ్చితంగా హిందుస్థాన్ గా ఉండటమే కాదు, మన మనలో ఆ ప్రేమ ఉండాలి, దేశభక్తి ఉండాలి. కేవలం ఒక పదివేలు డాలర్స్ కోసం మన మీద మన మన స్థావరాల గురించి చెప్పడం అనేది నిజంగా ఎంత అవివేకమా అనేది ఇప్పుడు jyoti malhotra చూస్తే తెలుస్తుంది. సో దీనికి మీరేమంటారు? అసలు నెక్స్ట్ లెవెల్లో జ్యోతికి ఎలాంటి శిక్ష పడబోతుంది, అలాగే ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారని చెప్పేసి నిఘా వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. సో ముందు ముందు మనకి మరింత సమాచారం కూడా ఖచ్చితంగా వస్తుంది అనేది మనం చూస్తూ ఉన్నాం. సో కానీ ఖచ్చితంగా జ్యోతి మల్హోత్రాకి మాత్రం కఠినమైన చర్య తీసుకోవాలి, తను మళ్ళీ బయటికి రాకూడదు అని చెప్పేసి అందరూ అంటున్నారు. చూడాల్సిందే.